Welcome to the Telangana News Channel. Today we will be discussing the latest news regarding the Karimnagar Corporation election.
తెలియజేస్తా ఉన్నా. నా పేరు తాండ్ర శంకర్ బాబు. నేను ఇరవై తొమ్మిదవ డివిజన్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నా. ఇరవై ఐదు సంవత్సరాలు అనేక సేవా కార్యక్రమాలు చేసి, నేను గతంలో పదిహేను సంవత్సరాలు ఎంఐఎం పార్టీలో పనిచేసిన అనుభవం నాకుంది. నన్ను మరి రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ఉండబడే పెద్దలు, గౌరవనీయులు డిసిసి అధ్యక్షులు, మరి సూడా చైర్మన్ గారు, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ వెల్చాల రాజేంద్రరావు అన్న గారు మరి నా సేవా కార్యక్రమాలు గుర్తించి ఈ ఇరవై తొమ్మిది డివిజన్లో మరి ఎవరికి టికెట్ ఇస్తే బాగుండు అని వాళ్ళు అన్ని విధాల ఒక ఇరవై రోజులు ఎంక్వైరీ చేస్తే వాళ్లకు తాండ్ర శంకర్ బాబు అనే ఒక పేరు వినబడింది. మరి నాకంటే పెద్దలు కల్వల రామచంద్ర గారు ముప్పై సంవత్సరాల సీనియర్టీ, మరి నా తమ్ముడు జీడి రమేష్ ఇరవై సంవత్సరాల సీనియర్టీ, మరి ఇంకో తమ్ముడు మేడి మహేష్, తను కూడా నాకంటే వయసులో చిన్నోళ్ళైనా వాళ్ళు కూడా నాకంటే పార్టీలో సీనియర్లు. అయినా వాళ్ళను పక్కన పెట్టి, ఎందుకంటే మనకు కావాల్సింది పార్టీ గెలుపు కాబట్టి మరి ముగ్గురు నలుగురు ఈ ముగ్గురిని పక్కన పెడితే ఇంకేమన్నారని తెలుసు అని వాళ్ళు ఎంక్వైరీ చేస్తే తాండ్ర శంకర్ బాబే కరెక్ట్ అని చెప్పేసి ఈ జనం చెప్పడంతో మరి నన్ను ఆహ్వానించి ఆశీర్వదించడం జరిగింది. నాకు అన్ని విధాల సహకరించినటువంటి నా సీనియర్ నాయకులకు, కల్వల రామచంద్రన్న గారికి, నా తమ్ముడు జీడి రమేష్కు, మరి మంద మహేష్కు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు నాకు అడ్డుపడలేదు. కాకపోతే ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది, ఇన్ని సంవత్సరాలు నేను పార్టీలో పనిచేసిన ఏదన్నా పదవి దక్కితే బాగుండు అని. అయినా ఈ కాంగ్రెస్ పార్టీ ఒక సముద్రం లాంటిది. వాళ్ళ కష్టాన్ని గుర్తించి, నాకంటే సీనియర్లు ఉన్న వాళ్లకు వాళ్ళ కష్టాన్ని గుర్తించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్లకు సరైన పదవులు కూడా ఇస్తుందని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు నాకు ఏ పదవి లేకపోయినా మరి అనేక సామాజిక కార్యక్రమాలు చేసి ఎన్నో విధాల పేద పిల్లల్ని ఒక ఎనిమిది మంది పేద పిల్లల్ని ఐదో తరగతి నుంచి మొదలుకుంటే పదో తరగతి వరకు ఎనిమిది మంది పేద పిల్లల్ని కార్పొరేట్ స్థాయిలో చదివించినటువంటి ఘనత నాకుంది. ఇకపోతే ఒక ఆరుగురు కుల మతాలకు అతీతంగా ఒక ఆరుగురు ఆడపిల్లలకు పెళ్లి చేసినటువంటి చరిత్ర నాకుంది. ఆరుగురు ఆడపిల్లలకు అంటే ఈ అంత శక్తి మా తండ్రి ఆశీర్వాదం, మా తల్లి ఆశీర్వాదం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అక్క చెల్లెళ్ళ అందరి ఆశీర్వాదం నాకుంది కాబట్టి నేను ఈరోజు కాస్తో కాస్తో సహాయం చేయగలుగుతున్నా. మరి ఈరోజు అధికారం లేకపోతేనే ఎన్ని రకాలను చేసినా, మరి అధికారం ఉంటే ఇంకా కూడా నా డివిజన్ ప్రజలు, నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, అన్నలందరూ కూడా ఆశీర్వదిస్తే ఇంకా ఎన్నో డెవలప్ చేస్తానని చెప్పేసి మరి సభాముఖం తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు మన పక్క పంట ఉంది కమ్యూనిటీ హాల్. మనకు చూస్తే మన వెనకెళ్ళి కమ్యూనిటీ హాల్ ఉంది. ఆ కమ్యూనిటీ హాల్ను కూడా మరి పోయిన పాలకులు వాళ్ళు దాన్ని కబ్జా చేసి మరి హెల్త్ సెంటర్ అంటే, మరి కాకపోతే మున్సిపల్ ఆఫీస్ అంటే దానికోసం కేటాయించడానికి దుర్మార్గంగా ఆలోచించారు. కానీ నా డివిజన్ ప్రజలు, నా తమ్ముళ్ళు చాలామంది ఇప్పుడు ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరూ నా దృష్టికి తీసుకురావడంతో మరి గౌరవ వెల్చల రాజేంద్రరావు అన్న గారికి వారి దృష్టికి తీసుకుపోగానే వెంటనే మరి దళితులకు ఉండబడిన ఏకైక ఆస్తి వాళ్ళకు అది ఒక్కటే కమ్యూనిటీ హాల్ కాబట్టి ఆ కమ్యూనిటీ హాల్ని కూడా లాక్కుంటే వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పేసి మరి గౌరవ వెల్చాల రాజేంద్రరావు గారు ప్రశ్నించడంతో ఇవాళ మళ్ళీ తిరిగి ఈ కమ్యూనిటీ హాల్ మాకు దక్కింది. ఇది ఒకటే కాదు, ఇప్పుడు మనం ఏ జాగాలో నిలుస్తున్నామో మరి ఆ జాగా కనుక మనం చూసుకుంటే రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి, మోర్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి, కరెంటు లేదు. ఇప్పుడు ఇక్కడ ఉంటున్నాం, మీరు చూసుకోండి, కరెంట్ ఎక్కడైనా కనబడుతుందేమో. కరెంట్ ఎక్కడైనా కనబడుతుందా? అక్కలాలా చెల్లలా చూడండి, ఏ మోర్లు సరిగా ఉన్నాయా? ఏ రోడ్లు సరిగా ఉన్నాయా? లేవు. కారణం గత పాలకుల పొరపాటు. అంటే ఇక్కడనే అర్థమైపోతుంది వాళ్ళు నాసిరకం అని చెప్పేసి. మరి వాళ్ళు చేసిన పనులు కూడా నాసిరకంగానే ఉన్నాయి, వాళ్ళు కూడా నాసిరకం మనుషులని క్లియర్గా అర్థమైపోతుంది. మరి ఈసారి నన్ను ఆశీర్వదించి ఎంతమంది అక్క చెల్లెళ్ళు, మరి అన్న తమ్ములు, ఈ సమయం కూడా ఇంత సమయం గడుస్తుంది, సమయాన్ని కూడా పక్కన పెట్టి నాకు నా తమ్ముని కోసం, నా అన్న కోసం మేము ముందుకు నడుస్తామని చెప్పేసి వాళ్ళ ఇల్లును కూడా పక్కన పెట్టి నా కోసం ఈ ఈ టైం వరకు నా అడుగులు అడుగేసి వాళ్ళు నడుచుడు జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ కూడా అక్క చెల్లెళ్ళకు నా తోటికి వచ్చిన సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకు పాదాభివందనం తెలియజేస్తా ఉన్నా.
మరి నాకు అవకాశం వచ్చిన తర్వాత ఏం చేస్తామని చెప్పేసి కొంతమంది అడిగారు. నేను మొట్టమొదటిసారి ఇదే జాగాలో మరి కమ్యూనిటీ హాల్ విషయంలో మరి ఇక్కడ ఉన్నటువంటి నా అక్క చెల్లెళ్ళకు మాట ఇచ్చినాను. ఆ కమ్యూనిటీ హాల్ను ఒక యాభై లక్షలతోటి దానికి దానికి ఉండబడి దాని సామర్థ్యాన్ని బట్టి రెండు వందల మందికి మహిళలకు జీవనోపాధికి ఉపయోగపడేలా వినియోగిస్తా అని చెప్పేసి కూడా నేను అదే నాడు అందరికి కూడా సభాముఖంగా తెలియజేసిన. ఫస్ట్ నేను చేసేది, నేను గెలిచిన మొట్టమొదటిసారి పని ఏంటంటే మరి కమ్యూనిటీ హాలే, దాని తర్వాత రోడ్లు, దాని తర్వాత డ్రైనేజీలు, దాని తర్వాత ఎలక్ట్రిసిటీ పనులు, దాని తర్వాత యువత, ఇవన్నీ కూడా పోతే సీసీ కెమెరాలు కూడా మరి కోడ్ రాకముందే సీసీ కెమెరాలు కూడా ప్రతి గల్లీ గల్లీలో ఏర్పాటు చేద్దామనే ఆలోచన ఉండే కానీ ఆ సీసీ కెమెరాలు ఇప్పుడు మనం పెట్టలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఫస్ట్ ఇక్కడ సీసీ కెమెరాల అవసరం కూడా ఉంది. నేను ఎలక్షన్ అయిపోయిన తర్వాతనే, ఈ కోడ్ వెళ్ళిన తర్వాతనే ఫస్ట్ సీసీ కెమెరాలు, దాని తర్వాతనే మిగతా పనులని నేను ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి ఫోర్ కే ఛానల్గా ఛానల్స్కి మరి నా కోసం వచ్చిన అక్క చెల్లెలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.